ప్రతి హిందువు కూడా తన జీవితంలో ఒక్కసారైనా చూడాల్సిన ఆలయమే కాశీ. హిందువులు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం కాశీ. సాక్షాత్ ఆ పరమశివుడు అత్యంత పవిత్రమైన నివాసమే కాశీ. భారతదేశ అతి పురాతనమైన ఈ కాశీలో మరణించిన వారికి ముక్తి లభిస్తుందని ఒక విశ్వాసంగా చెప్తారు. కాశీ వెళదాం అనుకుంటే సరిపోదు, ఆ కాశీ విశ్వనాథుడి యొక్క పిలుపు ఉండాలి అని చెప్తారు. అంటే ఆ శివయ్య పిలుపు ఉంటేనే కాశీ వెళ్ళే అనుగ్రహం లభిస్తుందని చెప్తూ ఉంటారు. ఆ కాశీ విశ్వనాథుడి యొక్క అనుగ్రహంతో, ఆ శివయ్య పిలుపుతో ఇన్ని సంవత్సరాలకి మా కుటుంబ సభ్యులందరూ కూడా ఒక 25 మంది బృందంతో అందరూ కలిసి కాశీ ప్రయాణం అయితే అయ్యారండి. అయితే ఈరోజు వీడియోలో కాశీ ఎలా వెళ్ళాలి, అక్కడ ఎంత ఖర్చు అవుతుంది, అయితే అక్కడ చూడవలసిన ప్రదేశాలు ఏమిటి, దర్శనానికి ఎంత ఖర్చు అవుతుంది అంటూ వివరాలతో మనకి యూట్యూబ్లో చాలా వీడియోసే ఉన్నాయండి. అవన్నీ కూడా ఎంతో వివరంగా మనకి ప్రతి వీడియో కూడా అందరూ అందించారు. మరి నేను ఈరోజు వీడియోలో మీ అందరికీ ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను అంటే, అక్కడ వెళ్ళిన తర్వాత మన అనుభవం ఏమిటి, అంటే ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉంటాయి, ఎలా ఉండాలి, అయితే అక్కడి నుంచి ప్రయాణం ఎలా చేయాలి, ఏ సమయంలో ఆ కాశీ విశ్వనాథుని దర్శించుకుంటే మనకి మనసు ప్రశాంతంగా ఎక్కువసేపు ఉండడానికి, లేదంటే దర్శించుకునే సమయాల గురించి, వీటన్నిటి గురించి అయితే నేను తెలియపరచబోతున్నానండి. కాబట్టి ఇదంతా కూడా పూర్తి ఇన్ఫర్మేషన్తో ఈ వీడియో అయితే ఉండబోతుంది. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటం వల్ల మీకు కాశీ గురించి చాలా వరకు ఇన్ఫర్మేషన్ అయితే అందరికీ అందుతుందండి. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోవడం కోసం వయసుతో సంబంధం లేకుండా పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా వెళ్ళవచ్చు. అయితే చాలామందిలో ఉన్నటువంటి అపోహ ఏమిటి అంటే, కొంచెం వయసులో పెద్దవాళ్ళు అందరూ కూడా కలిసి ఈ ప్రయాణాలు చేస్తూ ఉంటారు, లేదా యాత్రలు అవి చేస్తూ ఉంటారు, ఒక అపోహ అయితే ఉంటుంది. అటువంటిది ఏమీ లేదండి. ఆరోగ్యం సహకరించినప్పుడు, వెళ్ళగలిగే శక్తి ఉన్నప్పుడు తప్పనిసరిగా స్వామివారిని దర్శించుకొని నమస్కారం చేసుకోవడం చాలా మంచిది. ఈ కాశీ ప్రయాణం అంతా కూడా మొత్తం 15 రోజుల పాటు కొనసాగుతుందండి. అంటే రావడానికి వెళ్ళడానికి ఉన్నటువంటి రోజులు, అంటే జర్నీ తీసేసి పూర్తిగా 15 రోజుల పాటు కాశీ ప్రయాణం అయితే కొనసాగింది. కాశీతో పాటుగా అసలు ఎక్కడి నుంచి ఈ ప్రయాణం మొదలుపెట్టి ఎక్కడ ముగించారనే విషయం కూడా తెలియజేస్తాను. అసలు ఈ కాశీ ప్రయాణం ఎక్కడి నుంచి మొదలైంది అంటే విజయవాడ నుంచి నైమిశారణ్యం. ముందుగా నైమిశారణ్యాన్ని రీచ్ అయ్యారండి. ఆ తర్వాత అక్కడ స్నానాలు అవి చేసి అమ్మవారిని స్వామివారిని దర్శించుకున్నారు. ఇక ఎందుకు నైమిశారణ్యం రీచ్ అయ్యారంటే, ఎలా అయినా సరే కాశీ వెళ్ళిన వారందరూ కూడా నైమిశారణ్యం అని అయోధ్య అంటూ చూడాలి కాబట్టి ముందుగా నైమిశారణ్యం, ఆ తర్వాత అయోధ్య, ఆ తర్వాత కాశీ వెళ్ళాలి అనేది మా అందరి ఉద్దేశం. తర్వాత గయా, గయా తర్వాత గయా నుంచి విజయవాడ. ఈ విధంగా మా కాశీ ప్రయాణం అయితే సాగిందండి. ఈ విధంగా కనుక కాశీ ప్రయాణం మీరు కనుక ప్లాన్ చేసుకున్నట్లయితే దాదాపుగా 3000 రూపాయలు అయితే మీరు సేవ్ చేసుకున్నట్లే.
అయోధ్యలో రాముని దర్శించుకున్న తర్వాత ఆ చుట్టుపక్కల ప్రదేశాలు చూసుకుంటూ అక్కడ ఎంతో చక్కటి గాలి వీస్తూ ఉందండి. అక్కడ అందరూ కూర్చున్నప్పుడు ఒక పెద్ద ఆయన చక్కగా రామనామ జపాన్ని చేస్తూ అందరి చేత కూడా ఈ విధంగా భజన చేపిస్తూ ఉన్నారన్నమాట. అందులో మా వాళ్ళందరూ కూడా కలిసి రఘుకుల తిలక రారా అంటూ అందరి చేత కూడా ఆ భజన కార్యక్రమాన్ని చేశారన్నమాట. చాలా సంతోషంగా గడిచిందండి అయోధ్య ప్రయాణం కూడా. ఇక ఇప్పుడు అయోధ్య నుంచి కాశీ దాదాపుగా మా ప్రయాణంలో అయితే మొత్తం 25 మంది ఉన్నారండి. 25 మందులు దాదాపుగా అందరూ కూడా ఒక 50+ ఆ వయసు ఉన్నవారే కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఆరోగ్యంగా ఇంటికి రావాలి. కాబట్టి అందరూ కూడా ప్రశాంతంగా ఈ 15 రోజుల పాటు ఈ ప్రయాణాలన్నీ చేసుకొని జాగ్రత్తగా ఇంటికి ఏ విధంగా రీచ్ అయ్యే విషయం కూడా తెలియజేస్తాను. అయితే వెళ్ళిన వారందరూ కూడా ఏ జాగ్రత్తలు తీసుకోవాలనే విషయం కూడా తెలియజేస్తానండి. అసలు కాశీ ఎక్కడ ఉంది? కాశీ ఉత్తరప్రదేశ్లో ఉంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇక్కడ ప్రవహించే గంగానదిలో స్నానం ఆచరిస్తే సర్వ పాపాలు నశించి పునర్జన్మ నుంచి విముక్తులవుతారని మనందరి యొక్క నమ్మకం కూడా. వారణాసి, అయోధ్య చూసుకుంటూ కాశీ వెళ్ళడానికి దాదాపుగా 2.5 రోజులైతే పట్టిందండి. అయితే 9 రాత్రులు కూడా కాశీలోనే ఉండాలని నిర్ణయించుకొని మా వాళ్ళందరూ కూడా బయలుదేరి వెళ్ళారనమాట. అయితే కాశీ వెళ్ళిన తర్వాత ఎక్కడ ఉండాలి, కొద్దిగా మనీ సేవ్ చేసుకుంటూ ఇక్కడ ఈ 9 రోజులు కూడా ఉండాలనేది వీరందరి ఉద్దేశం. అందుకుగాను ఆంధ్ర ఆశ్రమానికి చేరుకున్నారండి. ఇక్కడ అన్ని రకాల సౌకర్యాలు ఉంటూ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ఆంధ్ర ఆశ్రమంలో అయితే ఉండవచ్చు అనమాట. ఈ ఆంధ్ర ఆశ్రమంలోనే మీకు టిఫిన్, మధ్యాహ్నం లంచ్, డిన్నర్ అంటూ అన్ని సౌకర్యాలు కూడా, ఫుడ్ కూడా ఇబ్బంది లేకుండా చాలా బాగుంటుందండి. ఆంధ్రులు ఎవరైనా సరే వెళ్ళిన వారందరూ కూడా అంటే భోజనానికి ఇబ్బంది లేకుండా కూడా ఉంటుంది. కాబట్టి వెళ్ళిన వారందరూ కూడా ఈ ఆంధ్ర ఆశ్రమంలో అయితే ఉండవచ్చు. అసలు కాశీలో ఏమేమి చూడవచ్చు? విశ్వేశ్వర ఆలయం, అన్నపూర్ణాదేవి ఆలయం, ఇంకా విశాలాక్షిదేవి అమ్మవారి ఆలయం, వారాహిమాత ఆలయం, తులసి మానస మందిరం, సంకటమోచన ఆలయం, కాలభైరవ ఆలయం, దుర్గామాత దేవాలయం, భారతమాత మందిరము, ఇలా ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. ఈ దేవాలయాలన్నింటినీ కూడా అందరూ దర్శించవచ్చు. ముఖ్యంగా గంగానదిలో స్నానం, గంగాహారతిని వీక్షించటం అత్యంత అద్భుతమైనవి. గంగానదితో రెండు చిన్న నదులు అంటే వరుణ, అసి అనే రెండు నదులు సంగమాల మధ్య ఉన్నందున వారణాసి అనే పేరు వచ్చింది. గంగా నదిలో స్నానం చేయటం, అక్కడ నది ఒడ్డుని దీపాలు అవి వెలిగించి నీటిలో వదలటం, ఆ తర్వాత అక్కడ శివలింగాలు అవి ఉంటాయండి నది ఒడ్డుని. ఆ శివలింగాలన్నింటిలో కూడా మన చేతితో స్వయంగా అభిషేకం అది చేయవచ్చు లేదా అర్చించవచ్చు, నమస్కారం చేసుకొని ఆ తర్వాత కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోవటం కోసం వెళ్ళడం. ఇలా ప్రతిరోజు కూడా ఈ 9 రోజులు కూడా ఉదయం వేళ ఈ విధంగా అయితే వెళ్ళిన వారందరూ కూడా చేస్తూ ఉంటారండి. మరి మనకి సంవత్సరంలో 365 రోజులు, ఈ 365 రోజుల్లో ఏ రోజుల్లో మనం కాశీ వెళ్ళవచ్చు, వెళ్ళడానికి అక్కడ ఉన్నటువంటి ప్రదేశం అంతా కూడా మనకి అనుకూలంగా ఉంటుంది అని అంటే అందరూ కూడా ముఖ్యంగా కార్తీక మాసం వెళ్తూ ఉంటారండి. కానీ కార్తీక మాసం విపరీతమైన చలి అయితే ఉంటుంది. ఆస్మా ఇటువంటివి ఏమన్నా ఉన్నవారందరూ కూడా కొద్దిగా ఆ సమయంలో అయితే వెళ్ళకపోవడమే మంచిది. మిగతా సమయాల్లో ఎప్పుడైనా సరే వెళ్ళవచ్చండి.
మరి మీరు ఎప్పుడు ఏ రోజుల్లో అయితే మీరు ఈ కాశీ ప్రయాణం పెట్టుకున్నారు అని అంటే, మా వాళ్ళందరూ కూడా ఎంతో పవిత్రంగా భావిస్తున్నట్టు కార్తీక మాసంలో వెళ్ళారండి. మరి మీకు చలి అది లేదా అంటే తప్పదండి. కార్తీక మాసంలో వెళదామని నిశ్చయించుకున్న తర్వాత ఆ సమయంలో వెళదాం అనుకున్న వారందరూ కూడా ఆ టైంలో అయితే వెళ్ళారు. అయితే ఈ 15 రోజుల్లో కూడా కాశీలో 9 రోజుల పాటు 9 రాత్రుల పాటు నిద్ర చేయాలని భావించి అది కూడా కార్తీక మాసంలో చేస్తే మంచిదే అని ఒక ఉద్దేశంతో అయితే వెళ్ళారు. ఇక ఉదయం వేళ ఈ విధంగా అయితే పూజలు చేస్తూ ఉండేవారు. ఆ తర్వాత సాయంత్రం వేళ కూడా ఆ నది ఒడ్డున ఆ కాశీ విశ్వనాథుడికి నమస్కారం చేసుకుని దీపాలు వెలిగిస్తూ ఉండేవారు. ఆ తర్వాత రాత్రి సమయాన అంటే కరెక్ట్గా రాత్రి 7 గంటల సమయానికి గంగాహారతికి వెళ్ళి ఆ ఘాట్ల దగ్గర కూర్చొని గంగాహారతిని వీక్షిస్తూ ఉండేవాళ్ళండి. కన్నులు వైకుంఠంగా ఉంటుంది గంగాహారతి. అందరికీ తెలిసిందే, కొత్తగా వెళ్ళిన వారందరికీ కూడా ఎంతో సంబరంగాను చూడడానికి అందంగానే ఉంటుంది. కాబట్టి ఎన్నిసార్లు వెళ్ళినా సరే ఆ కాశీకి వెళ్ళిన వారందరూ కూడా ఈ గంగాహారతిని అయితే వీక్షిస్తూ ఉంటారు. ఆ సమయంలో వేలాది మంది కూడా ఆ ఘాట్ల చుట్టూ కూడా కూర్చొని ఉంటారు. ఈ గంగాహారతిని వీక్షిస్తూ ఉంటారు. ఎంతో సంబరంగా వేడుకగా ప్రతిరోజు కూడా ఈ గంగాహారతి అనేది కాశీలో జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు కూడా ఆ గంగమ్మకు ఈ గంగాహారతి తీస్తూ ఉంటారండి. ఎంతో వైభవోపేతంగా కన్నుల పండగగా చూడడానికి ఎంతో ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఈ గంగాహారతి చూడడానికైనా సరే ఆ సమయంలో అందరూ కూడా కూర్చుని చక్కగా వీక్షిస్తూ ఉంటారు. కానీ ఇలాంటి సమయంలోనే అక్కడ ఎక్కువగా దొంగతనాలు అవి జరుగుతూ ఉంటాయండి. కాబట్టి మీరు తీసుకునేటువంటి లగేజ్ అంతా కూడా జాగ్రత్తగా మీరే బాధ్యత వహిస్తూ జాగ్రత్తగా ఉండండి. కాశీనగర మహత్యాన్ని తెలిపే కథ ఒకటి ఉంది. ఆ కథ గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. మరి ఆ నగరంలోని అన్నపూర్ణాదేవి గుడి చుట్టూ చేసిన ప్రదక్షిణల ప్రభావం ఎంత గొప్పదో ఈ కథ అయితే మనకు తెలియజేస్తుంది. పూర్వం హిమాలయ పర్వతాల్లో ఒక చక్రవాక పక్షి ఉండేది. అది ప్రతిరోజు కూడా ఉదయాన్నే ఆహారం కోసం తన నివాసాన్ని వదిలి ఆకాశ మార్గాన అలా అలా పయనిస్తూ ఎన్నో ఎన్నో దేశాలను దాటుకుంటూ కాశీ నగరానికి వచ్చి చేరింది. అంత దూరం ప్రయాణించి మిట్ట మధ్యాహ్న సమయానికి ఆ చక్రవాక పక్షి కాశీలోని అన్నపూర్ణాదేవి మందిరానికి చేరేసరికి దానికి ఆకలి వేస్తూ ఉండేది. ఆ ఆకలి తీర్చుకోవడం కోసం అన్నపూర్ణాదేవి మందిరం చుట్టూ పడి ఉన్న మెతుకులను ఏరుకొని తింటూ పొట్ట నింపుకునేది. ఇలా మెతుకులను ఏరి తినేందుకు దానికి తెలియకుండానే అది గుడి చుట్టూ ప్రదక్షిణ చేసేది. అలా చాలా కాలం గడిచింది. కాలాంతరంలో ఆ చక్రవాక పక్షి ఆయువు తీరి మరణించింది. నేరుగా స్వర్గానికి ఇతర పక్షుల్లాగా మరణానంతరం నరకయాతనలేమీ పడకుండా నేరుగా స్వర్గానికి చేరుకుంది. 2 కల్పాల పాటు స్వర్గంలో ఆ పక్షి భోగాలను అనుభవించింది. ఆ తర్వాత భూలోకంలో ఓ రాజుగారి ఇంట మగ శిశువుగా ఆ చక్రవాక పక్షి జన్మించింది. పెద్దలు ఆ శిశువుకి బృహద్రథుడు అనే పేరు పెట్టారు. పెరిగి పెద్దైన రాజకుమారుడికి పెద్దరాజు రాజ్యాభిషేకం కూడా చేశాడు. బృహద్రథుడికి త్రికాలజ్ఞాత ఉండేది. భూత భవిష్యత్ వర్తమానాలు ఆయన కళ్ళెదుట ఎప్పుడూ కనిపిస్తూ ఉండేవి. బృహద్రథుడు ప్రజారంజకమైన పరిపాలకుడుగా పేరు తెచ్చుకున్నాడు. యజ్ఞ యాగాది క్రతువులు చేస్తూ ఉత్తముడిగా పెద్దలందరి చేత ప్రశంసలు అందుకున్నాడు. వీటన్నిటితో పాటు బృహద్రథుడికి పూర్వజన్మ జ్ఞాపకాలుండేవి. అతడి త్రికాలజ్ఞాత పూర్వజన్మ స్మృతుల్లాంటివి ఆనాడు ఆ నోట ఆ నోట ప్రజలందరికీ చేరాయి. గొప్ప గొప్ప మునులు సైతం ఆ రాజు మహత్తర శక్తికి ఆశ్చర్యపోతూ అంతటి శక్తి ఆయనకి ఎలా కలిగిందో తెలుసుకోవాలని ఉత్సాహపడుతూ ఉండేవారు. అలాంటి మునులలో కొందరు పెద్దవారు ధైర్యం చేసి ఒకరోజు రాజుగారి దగ్గరికి బయలుదేరారు. మునులందరి రాకను గమనించిన బృహద్రథుడు తాను రాజునన్న అహంకార భావాన్ని కొంచెమైనా మనసులో పెట్టుకోక ఆ మునులకు ఎదురు వెళ్ళి నమస్కరించి పూజాది అతిథి సత్కారాలు చేసి యోగక్షేమాలు పరామర్శలు అయ్యాక మునులు బృహద్రథుడికి త్రికాలజ్ఞత పూర్వజన్మ స్మృతి ఎలా కలిగాయో చెప్పమని అడిగారు. ప్రదక్షిణ ఫలితమే. అప్పుడు బృహద్రథుడు ఎంతో వినయంగా అందులో పెద్ద రహస్యమేమీ లేదని, తాను ఆ సిద్ధుల సాధన కోసం ప్రత్యేకించి చేసిన యజ్ఞయాగాలు క్రతువులు కూడా ఏవీ లేవన్నాడు. ఆ మాటకు మునులకు ఆశ్చర్యం కలిగింది. వారి ఆశ్చర్యాన్ని గమనించి బృహద్రథుడు మళ్ళీ చెప్పసాగాడు. గత జన్మలో తాను ఒక చక్రవాక పక్షినని, ఆహార అన్వేషణలో తనకు తెలియకుండానే కాశీ మహానగరంలో ఉన్న అన్నపూర్ణాదేవి మందిరానికి ప్రదక్షిణం చేశారని చెప్పాడు. ఆ ఫలితమే తనకు ఎంతో పుణ్యాన్ని చేకూర్చి పెట్టి 2 కల్పాల పాటు స్వర్గ సుఖాలను ఇచ్చి ఈ జన్మలో మహారాజయోగాన్ని కూడా కలగజేసిందన్నాడు. తనకు లభించిన భక్తుల భోగాలన్నీ కాశీ అన్నపూర్ణాదేవి మందిరానికి చేసిన ప్రదక్షిణల ఫలితమేనని, జగదాంబ అయిన ఆ అన్నపూర్ణాదేవికి అంతటి మహత్యం ఉందని బృహద్రథుడు చెప్పాడు. ఇలాంటి ఉదాహరణల వల్లనే కాశీ అన్నపూర్ణాదేవి విశ్వేశ్వర దేవుని ఆలయ దర్శనం, ప్రదక్షిణ నమస్కారాలు ఎంతో విలువైనవో మనందరం కూడా తెలుసుకోవచ్చు. ఎంతో మహిమాన్వితమైనటువంటి కాశీ గురించి చెప్పడానికి నా వయసు కానీ అంతటి జ్ఞానం కానీ నాకు లేవండి. కాబట్టి నాకు తెలిసినటువంటి ఒక చిన్న కథ, పెద్దవాళ్ళు తెలియజేసినటువంటి ఈ చిన్న కథ మీ అందరికి కూడా తెలియపరచాలనుకున్నాను. మీ అందరికి కూడా అర్థమైంది అని అనుకుంటున్నానండి. అయితే కాశీలో అందరూ కూడా గంగా స్నానం చేస్తూ ఉంటారు. అయితే ఈ ఘాట్ల దగ్గరే ఇలా పూజలు అన్నీ చేసిన తర్వాత నదిలో ఇలా ఒత్తులన్నీ కూడా వదులుతూ ఉంటారండి. ఇలా వదిలిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ముత్తైదులందరికీ కూడా తాంబూలాలు ఇస్తూ ఉంటారు. చాలా మంచిదని ఈ విధంగా అందరూ చేయవచ్చు. వేదాలు మంత్రాలు చదవనవసరం లేదండి. ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని చదువుకుంటూ చక్కగా దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని నమస్కారం చేసుకొని నీటిలో వదలడం వల్ల ఆ కాశీ విశ్వేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుందని ఒక నమ్మకంగా ఈ విధంగా గంగా నదికి నమస్కారం చేసుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక 1 రూపీ కాయిన్ వేసి అలాగే ఈ దీపం వెలిగించి నీటిలో వదులుతూ ఉంటారు.
మరి ఆ పాప వాళ్ళదా పాప.
ఆ తర్వాత కాశీ విశ్వేశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ కాశీ విశ్వనాథుడిని ప్రతిరోజు కూడా దర్శించుకుంటూ ఉండేవారట. ఈ విధంగా కాశీలో ప్రతిరోజు కూడా గడుస్తూ ఉండేది. ఇక గుడికి వెళ్ళి దర్శించుకున్న తర్వాత ఆంధ్ర ఆశ్రమానికి వచ్చే దారిలో అంతా కూడా షాపింగే ఉంటుందండి. అంటే ఇతర ప్రపంచం అనమాట. చెప్పాలంటే ఒక ఇతర ప్రపంచమే ఉందని చెప్పాలి. కాబట్టి దేవునికి సంబంధించినటువంటి పూజా వస్తువులన్నీ కూడా, అలాగే ఇక్కడ చీరలు కూడా చాలా ఫేమస్ అండి. ఎందుకంటే దగ్గరలో బెనారస్ కూడా ఉంది కదా, కాబట్టి బెనారస్ నుంచి చీరలు తీసుకొచ్చి ఇక్కడ షాపింగ్ అది ఉంటుంది. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది కావాలి అనుకుంటే ఇక్కడ షాపింగ్ అయితే చేయవచ్చు. అలాగే వెళ్ళిన మా వాళ్ళందరూ కూడా ఇలా షాపింగ్ అయితే చేశారండి. చీరలు అయితే చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. ఆడవారికి ఎంతో ఇష్టమైంది ఈ షాపింగ్ కాబట్టి కొంచెం జాగ్రత్తలు వహిస్తూ, అంటే కొంచెం బార్గెనింగ్ అది చేయాలండి, కొంచెం బేరాలు ఆడుతూ జాగ్రత్తగా షాపింగ్ అయితే చేయాలి. ఇక ఇవన్నీ కూడా మనకి బెనారస్ చీరలు అనమాట. అయితే నేను నెక్స్ట్ వీడియోలో కాశీలో షాపింగ్ ఏమేమి చేశారు, అసలు ఏమేమి కొన్నారు, ఎంత రేట్లు కొనవచ్చు అనే విషయాన్ని నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. రోడ్డు పక్కన ఇలా బండ్ల మీద షాప్స్లోను ఇలా బ్రాస్ ఐటమ్స్ అయితే ఇక కోకొల్లలు అనమాట చెప్పాలంటే. ఇవన్నీ కూడా జాగ్రత్తలు వహిస్తూ ఎంత కొనగలమో అవసరం ఉంటేనే కొనుక్కోవాలండి. కాబట్టి డబ్బులు అవి వేస్ట్ చేసుకోకుండా అవసరమైన వస్తువులు మాత్రం కొనుక్కుంటే మంచిది. అయితే చాలామందికి ఒక సందేహం అయితే ఉంటుంది, కాశీ నుంచి గంగాజలం ఇంటికి తీసుకువెళ్ళవచ్చాను. అయితే తీసుకువెళ్ళవచ్చండి. కాబట్టి అక్కడ టిన్స్ అన్నీ కూడా ఉంటాయి. ఈ టిన్స్ ఏమన్నా కొనుక్కుని వీటిలోనే నీళ్ళు అవి పట్టుకొని తీసుకుని వెళ్ళవచ్చు. ఇంకా కాశీలోని ఈ బోట్ షికార్ అయితే ఉంటుందండి. అందరూ కూడా చాలా వరకు ఈ బోట్ షికార్కి అయితే వెళ్తూ ఉంటారు. అందులోనే గంగా నదిలోనే కాసేపు ఒక 10 రౌండ్లు అలా తీసుకొస్తూ ఉంటారనమాట. 100 రూపాయలు అండి ఛార్జ్ చేస్తారు. కాసేపు సరదాగా అలా వెళ్దాము అనుకుంటే, లేదా గంగా నదిలో కాసేపు అలా పడవ ప్రయాణం చేయాలనుకున్న వారు ఎవరైనా సరే ఈ విధంగా అయితే వెళ్ళవచ్చండి. అయితే వెళ్ళేటప్పుడు అక్కడ మరమరాలు అవి అమ్ముతూ ఉంటారు. అయితే ఈ బోట్ల చుట్టూ కూడా కొంగలు అవి ఎక్కువగా ఉంటాయండి. వాటన్నిటికి ఆహారం వేస్తూ తాబేళ్ళు కూడా ఉంటాయి కదా నదిలో, వాటన్నిటికి ఆహారం వేయటానికి కూడా ఈ మరమరాలు అవి ఇస్తూ ఉంటారు. కాబట్టి వాటిని తీసుకుని ఇలా బోట్ షికారుకు వెళ్తూ కొద్దిగా ఆ పక్షులకు ఆహారం వేస్తూ ఉంటే మంచిది అన్నట్లుగా ఆ మరమరాలు అయితే కొనుక్కొని వెళ్ళాలి. ఇంకా కాశీ నుండి అయితే బయట ప్రదేశం చూడటానికి వెళ్ళడానికి ఇంకెక్కడి నుంచి అయితే బస్సు యాత్ర అయితే ఉంటుందండి. అంటే మనిషికి 1 పర్సన్ కింద ఛార్జ్ అని చేస్తూ ఉంటారు. కాబట్టి మేము వెళ్ళినప్పుడైతే ఒక మనిషికి 250 రూపాయలు తీసుకున్నారండి. చాలా వర్త్ అనే చెప్పాలి. అయితే ముందుగా మణికర్ణిక త్రివేణి సంగమంలో స్నానం అది చేయించారండి. ఎందుకంటే మధ్యలోకి పడవల ద్వారా వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత స్నానం అది వాళ్ళే పడవల్లో ఇలా ముంచుతూ ఉంటారు. అక్కడ కొంచెం జాగ్రత్త వహిస్తూ ఆ స్నానం అది అయిన తర్వాత ఇక అక్కడి నుంచి బడా ఆంజనేయ స్వామి వారి గుడికి అయితే తీసుకువెళ్ళారండి. ఆంజనేయ స్వామి వారి దర్శనం చాలా బాగా జరిగింది. ఇక అక్కడి నుంచి శక్తిపీఠం వెళ్ళాము. ఇక శక్తిపీఠం దగ్గర నుంచి సీతాదేవి అమ్మవారు తన తల్లి అయినటువంటి భూదేవి అమ్మవారి ఒడిలోకి చేరినటువంటి దృశ్యం ఉన్నటువంటి ప్రదేశానికైతే తీసుకువెళ్ళారండి. ఈ యాత్ర అంతా కూడా వన్ డే అయితే జరుగుతుంది. వన్ పర్సన్కి 250 రూపాయలు అయితే తీసుకున్నారండి. ఇక మార్నింగ్ అయితే 5 o'clockకి వెళ్ళిన వారందరూ కూడా సాయంత్రం సమయానికి 7-8 గంటలకైతే మళ్ళీ కాశీలోకి తీసుకొచ్చి దించేస్తూ ఉంటారు. ఈ యాత్రలన్నీ కూడా అక్కడ చూడదగిన ప్రదేశాలు కాబట్టి అలా వెళ్ళవచ్చు. మామూలుగా అయితే అన్నపూర్ణాదేవి అమ్మవారికి కానీ వారాహి మాతాదేవి అమ్మవారి ఆలయానికి కాలభైరవుడి దగ్గరికి నడిచి వెళ్ళవచ్చు. లేదంటే ఆటోస్ అవి ఉంటాయండి. వాటిని మాట్లాడుకుని కూడా ఆలయాలకు వెళ్ళి దర్శించుకోవచ్చు.
కార్తీక మాసంలోని 365 ఒత్తులు వెలిగించాలా లేదా మిగతా రోజు వెలిగించవచ్చునా లేదా అంటే ఆ గుడి ప్రాంగణంలోనే ఒత్తులు అన్నీ కూడా అమ్ముతూ ఉంటారండి. మీరు తీసుకువెళితే అక్కడ వెలిగించవచ్చు, లేదా గుడి ప్రాంగణంలో అమ్మినటువంటి ఒత్తులైనా తీసుకుని అక్కడ గుడి ఆలయాల దగ్గరే మీరు చక్కగా వెలిగించవచ్చు, ఘాట్ల దగ్గర వెలిగించవచ్చు. కాబట్టి అటువంటి ఫెసిలిటీ అన్నిటి కూడా మనకు కాశీలో కనిపిస్తూనే ఉంటాయి. కాశీ ఇప్పటివరకు మీలో ఎంతమంది ఈ వీడియో చూస్తున్న వారు వెళ్ళారన్న విషయాన్ని కూడా నాకు కింద కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఎందుకంటే కాశీలో ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క అనుభవం కలుగుతూ ఉంటుంది. మనం ఏదైనా ఆలయాన్ని దర్శించుకున్నప్పుడు ఒక్కొక్క పాజిటివ్ వైబ్ అయితే మనలో కలుగుతూ ఉంటుంది. కాబట్టి అటువంటి అనుభవాలు ఏమైనా ఉన్నట్లయితే నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేను కూడా అవన్నీ కూడా కమెంట్స్ చదువుతూ తెలుసుకుంటాను. ఇక్కడ ఆంధ్రాశ్రమానికి వెళ్ళిన వారందరూ కూడా హోమం లాంటివి చేయించుకుంటూ ఉంటారండి. అంటే గ్రహ దోషాలు, జాతక దోషాలు, కాలసర్ప దోషాలు, ఎటువంటి దోషాలైనా సరే తొలగించుకోవటం కోసం, గ్రహ బాధలు ఇవన్నీ తొలగించుకోవడం కోసం ఇక్కడ హోమాలు అవి చేస్తూ ఉంటారు. కాబట్టి అక్కడే గురువుగారు వారందరూ ఉంటారండి. అటు కావాల్సిన పూజకు కావాల్సిన వస్తువులన్నీ కూడా ఇస్తూ హోమం అది చేయించుకుంటూ ఉంటారు. కాశీ అంటే ఎంతో పవిత్రమైన స్థలం. ఇక్కడ ఏవైనా సరే హోమాలు పూజలు చేయించుకుంటే మన జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయని, అలాగే కుటుంబం శాంతిగా ఉంటుంది, అలాగే వంశపారపర్యంగా కూడా ఏవైనా సరే మనల్ని దోషాలు వేధిస్తూ ఉంటే అవన్నీ కూడా పటాపంచలు అయిపోతుంటాయి అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఆంధ్రాశ్రమంలో కూడా ఇటువంటి హోమాలు అవి చేస్తూ ఉంటారండి. కాబట్టి ఇంతని చార్జ్ చేస్తారు, డబ్బులు కట్టి అక్కడ హోమం కూడా చేయించుకోవచ్చు. ఇదేనండి మా ఫ్యామిలీ, మా కుటుంబ సభ్యులందరూ కూడా ఒక ఫోటో అయితే దిగుతున్నారన్నమాట. ఇందులో అత్తయ్య గారు, మామయ్య గారు, అమ్మ, అక్క, ఇంకా ఇద్దరు పిన్నులు, బాబాయిలు, ఇంకా అత్తగారులు అందరూ కూడా ఉన్నారండి. 25 మంది కలిసి వెళ్ళారన్నమాట. అందరూ కూడా ఎంతో జాగ్రత్తగా వెళ్ళారు, చాలా సేఫ్గా అయితే ఇంటికి రీచ్ అయ్యారు. ఇందాక నేను వన్ డే బస్ జర్నీ ఒకటి చెప్పాను కదండి, ఆ యాత్రలోనే బుద్ధగయ కూడా వెళ్తూ ఉంటారన్నమాట. ఇంకా టైం సహకరించకపోవడం వలన ఇంతవరకే ప్రయాణం అది చేసి ఇంకా మళ్ళీ కాశీ అయితే రీచ్ అయ్యారండి.
ఆ గంగమ్మ మహాశివుడి జటాజూటం నుంచి జారే గంగాభవాని కాశీ వైపు ప్రవహిస్తుంది. ఇక్కడే వారణాసి అని రెండు నదులు కూడా నగరంలో చేరుకుంటాయి. అందుకే కాశీ నగరాన్ని వారణాసి అని కూడా అంటారు. కాశీ అనేది పౌరాణికంగా ప్రాచీన కాలం నుంచి పిలిచే పేరు కాగా వారణాసి అనేది ఆధునికంగా పిలిచేవారు. ఆధ్యాత్మికంగా అందరూ కూడా కాశీ అనే పేరుతో పిలవడానికి ఇష్టపడతారు భక్తులు. ఎందుకంటే కాశీది వేల సంవత్సరాల చరిత్ర. కాశీలో అన్నపూర్ణేశ్వరి ఆలయం, కాశీ విశ్వేశ్వరాలయం, కాశీ విశాలాక్షి దర్శనం, ఇలా కాశీ అనేది ఒక ఆధ్యాత్మిక సంస్థ. కాశీ విశాలాక్షి ఆలయం అనేది అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. ఈ ఆలయానికి ముందుగా సాక్షి గణపతి దర్శనమిస్తారు. అంతేనా, సూర్యనారాయణుడు, కాళభైరవుడు, ఆంజనేయుడు కూడా భక్తుల కోసం ఇక్కడ కొలువై ఉన్నారు.
కాశీలో ఉన్నన్ని ఆలయాలు ప్రపంచంలో మరెక్కడా లేవేమో. ఎందుకంటే కాశీ మూల విరాట్టు విశ్వనాథుడి ఆలయంతో పాటు ఇక్కడ మరో 2000 ఆలయాలు ఉన్నాయి. కాశీ వస్తే గంగానది స్నానం తప్పకుండా చేస్తారు భక్తులు. గంగానది చుట్టూ భక్తులు స్నానం చేసేందుకు మొత్తం 64 ఘాట్లు ఉన్నాయి. ఇందులో దశాశ్వమేధ అనే ఘాటు, మణికర్ణికా ఘాటు, పంచగంగా ఘాటు, అసీ ఘాట్ చాలా ముఖ్యమైనవి. చాలామంది ఈ 5 ఘాట్లలో స్నానం చేసి తర్వాత కాశీనగర ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. కాశీనగరం అనేది వేల సంవత్సరాలుగా ప్రపంచంలోని మేధావులకు ఒక గమ్యస్థానం, పుణ్యక్షేత్రంగా ఉంది. ఇక్కడికి గౌతమ బుద్ధుడు, శంకరాచార్యులు, రామానుజాచార్యులు, చైనా ప్రపంచ యాత్రికుడు హుయాన్ సాంగ్, చైతన్య మహాప్రభు, తులసీదాస్ వంటి ఎంతోమంది సందర్శించారు. పొరుగు దేశం వారు వచ్చి దండయాత్రలు చేసినా కాశీనగరం తన తేజస్సుని, ఉషస్సుని, వైభవాన్ని కోల్పోలేదు. తన ఆధ్యాత్మిక కీర్తిని కాపాడుకోవడం కోసం నగరానికి బాగా తెలుసు. ఆ కాశీ విశ్వనాథుడు కొలువై ఉన్న ఈ క్షేత్రం ఇది. దీన్ని ఆయనే కాపాడుతుంటాడు. ఇంతటి మహిమాన్వితమైనటువంటి కాశీని అప్పుడు వెళదాం, ఇప్పుడు వెళదాం అంటూ వాయిదాలు వేయకుండా మీకు కలిగినంతలో చక్కగా కాశీ ప్రయాణం చేస్తూ ఆ కాశీ విశ్వనాథుడిని దర్శించుకోండి. అయితే మా కుటుంబ సభ్యులు మొత్తం 25 మంది కలిసి కాశీ ప్రయాణం అయితే అయ్యారండి. అయితే నైమిశారణ్యం, ఆ తర్వాత అయోధ్య, కాశీ, గయాతో ఈ ప్రయాణం అయితే ఇలా 15 రోజుల పాటు చేస్తూ ఉన్నారు. మరి ఎటు వెళ్ళాలి, అయితే టికెట్లు ఎలా బుక్ చేసుకోవాలి అని అందరిలోని ఈ సందేహం అయితే ఉందండి. 2-3 సార్లు కాశీ వెళ్ళి వచ్చినప్పటికీ కూడా మళ్ళీ ఎప్పుడైనా సరే కాశీ వెళదామంటే మళ్ళీ కొత్తగానే ఉంటుంది. అయితే ఇదంతా కూడా తెలిసినటువంటి మా ఆంటీ గారు ఉన్నారండి. ఆ ఆంటీ పేరు రమణ ఆంటీ. ఇది కూడా మీకు చూపిస్తున్నాను కదా, ఈ ఆంటీ మమ్మల్ని తీసుకువెళ్ళారనమాట. అందరినీ కూడా చాలా సేఫ్గా తీసుకువెళ్ళి మళ్ళీ ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మళ్ళీ తిరిగి ప్రయాణమై ఇంటికి వచ్చేంత వరకు కూడా చాలా కేరింగ్గా చూసుకున్నారు. Thank you so much aunty. Aunty గురించి ఒక మాటలో చెప్పాలి అంటే గ్రంథాలయం అనే చెప్పాలండి, లైబ్రరీ అని చెప్పవచ్చు. ఆధ్యాత్మిక విషయాలు, అలాగే గుడి సందర్శన సమయాలు, అలాగే గుడికి వెళ్ళడం. అయితే ఆంటీది వెళ్ళనటువంటి గుడే లేదనమాట. అలా చక్కగా ప్రయాణం చేస్తూ ఉంటారు. అలాగే మాకు తెలియనటువంటి ఏ ఆలయ దర్శనాల గురించి కానీ, అయితే టికెట్లు బుకింగ్ కానీ అన్నీ ఆంటీ చూసుకున్నారండి. కాబట్టి ఇంత కేరింగ్గా అందరినీ కూడా చూసుకోవడం, అలాగే యాత్రలకు తీసుకువెళ్ళడం అనేది మామూలు విషయం అయితే కాదు. అయితే మేము కూడా ఒకసారి ఓంకారేశ్వర్, ఉజ్జయిని, అలాగే కొల్హాపూర్ అంటూ యాత్రలు ఆంటీ మమ్మల్ని తీసుకువెళ్ళారండి. అలాగే ఇప్పుడు అయితే మాత్రం కొంచెం పెద్దవాళ్ళందరూ కూడా కలిసి ఇప్పుడైతే కాశీని చుట్టూ వచ్చారనమాట. ఇక ఆఖరి ఘట్టం గయాకైతే వెళ్ళారండి. ఇక్కడ పిండ ప్రదానం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ మగవారే కాదండి, ఆడవారు కూడా పెట్టవచ్చు. ఇక్కడ గయాలో కనుక పిండ ప్రదానం చేయటం వలన పూర్వీకుల నుంచి వారందరికీ కూడా శాంతి అనేది కలుగుతుందని చెప్పారు. కాబట్టి పిండ ప్రదానం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా 2000 రూపాయలు ఛార్జ్ అయితే చేశారండి. అలాగే ఎంతో బ్రహ్మాండంగా పిండ ప్రదానాలు పెట్టించడం వలన మనశ్శాంతి కూడా కలిగింది. అలాగే పూర్వీకులు కూడా శాంతించారు. కాబట్టి ఒక మంచి పని చేశాము అని ఒక తృప్తితో అయితే కాశీ నుంచి తిరుగు ప్రయాణం అయితే అయ్యారండి.
ఇక గయాలో అయితే ఉదయం వేళ ఈ పిండ ప్రదానం అన్నీ చేసిన తర్వాత అక్కడ గుడులు కూడా కొద్దిగా దర్శించుకుని అప్పుడే కాశీ ప్రయాణం ముగిసిందా అని అందరిలోనూ భావన అయితే ఉందంటండి. అప్పుడే పూర్తయిపోయిందా, ఈ 15 రోజులు ఎలా గడిచాయి అని అందరూ కూడా అనుకున్నారట. ఈ కాశీ ప్రయాణం అయితే ఎన్నో అనుభవాలని, తీపి గుర్తులను, జ్ఞాపకాలను అందజేసిందండి. జీవితంలో మర్చిపోలేని రోజులన్నీ కూడా ఈ కాశీ యాత్రలో గడిచాయని మా అత్తయ్య గారు అంటూ ఉన్నారు. ఈ వీడియో చూస్తున్న మీరు ఎంతమంది కాశీకి వెళ్ళారు? కాశీకి వెళ్ళినప్పుడు మీ అనుభవాల్ని నాకు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా కాశీ వెళ్ళినప్పుడు ఇలా జరిగింది అని చెప్పుకోవడం చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి అటువంటి తీపి గుర్తులన్నీ కూడా నాతో కామెంట్ సెక్షన్లో మీ అందరూ కూడా షేర్ చేసుకోవచ్చు. ఇంకా మీకు మరొక విషయం అయితే షేర్ చేయాలనుకుంటున్నానండి. ఇదంతా కూడా గయాలో పిండ ప్రదానం అనమాట. అక్కడ అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఆడవారు కూడా పిండ ప్రదానం చేయవచ్చండి. అంటే సహజంగా ఆడవాళ్ళు అయితే పిండ ప్రదానం చేయరు కదండి. కానీ గయాలో మాత్రం ఆడవారు మగవారు అంటే ఏముండదండి. ఎవరైనా సరే పిండ ప్రదానం చేయవచ్చు, పూర్వీకుల శాంతి కోసం. అలాగే ఈ పిండ ప్రదానం అనేది ఆడవారు మగవారు ఎవరైనా చేయవచ్చు. పిండ ప్రదానం కావాల్సినటువంటి వస్తువులన్నీ కూడా ఇక్కడే ఇస్తారండి గయాలోనే. మనం ఎక్కడైతే ఈ పూజ చేద్దాం అనుకుంటున్నామో ఆ పూజ తాలూకు వస్తువులన్నీ కూడా అక్కడ గురువు గారే అందజేస్తారు.
చెప్పి దర్భ మీద వదిలేవు. మరొక ముద్ద తీసుకో. తాత పేరు చెప్పు. నాయనకి నాయన అమ్మా, మరొక ముద్ద తీసుకో. ముత్తాత పేరు చెప్పు. ముత్తాత పేరు తెలిసినా? పేరు తెలీదా? తెలీదు. ఆస్తి తెలిసినా? ఎకరం మీద ఎకరం. పేరు తెలిపితే ఎక్కినయ్యా. తల్లి, మీ అమ్మ బతుకుంటే వద్దు, చనిపోతే ఒక ముద్ద తీసుకో. మీ అమ్మ పేరు చెప్పు.
ఇంకా గయాలో పిండ ప్రదానం అయిన తర్వాత ఆ రోజు రాత్రికి విజయవాడ ట్రైన్ అయితే ఉందండి గయా నుండి. సో అందరూ కూడా ఇక రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరారు. కానీ అందరూ కూడా చాలా నీరసంగా వాళ్ళ లగేజ్ అంతా తీసుకువెళ్తున్నారు చూసారా. అప్పుడే కాశీ యాత్ర అయిపోయిందా ముగిసిందా అనుకుంటూ అందరూ కూడా ఒకరు మాట్లాడుకుంటూ మళ్ళీ ఎప్పుడు కలుస్తాం అనుకుంటూ వారి మా అనుభవాలన్నీ షేర్ చేసుకుంటూ ఇక రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయ్యారండి. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా మరెంతమందికి వీడియో అయితే రీచ్ అవుతుంది. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.